నంద్యాల పట్టణంలో ప్రజలు విద్యుత్ స్తంభాల వద్ద అప్రమత్తంగా ఉండాలని, విద్యుత్ సమస్య వస్తే వెంటనే సమాచారం ఇవ్వాలని తెలిపిన విద్యుత్ శాఖ అధికారి రామయ్య ఈ సందర్భంగా విద్యుత్ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, రాబో వర్షాకాలంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, విద్యుత్ స్తంభాల వద్దకు చిన్న పిల్లలను పంపించొద్దని, అదేవిధంగా స్తంభాలకు బరగొడ్లు, ఎద్దులను కట్టి వేయొద్దని, విద్యుత్ తీగలు వేలాడుతున్న విద్యుత్ సమస్య ఉన్న వెంటనే విద్యుత్ కార్యాలయానికి సమాచారం ఇవ్వాలని, అదేవిధంగా ఐదు శాఖలో కాంట్ర విధుల కాల్వ శేఖర్ లైన్మెన్లకు ఎలక్ట్రానిక్ పరికరాలు పంపిణీ చేయడం చాలా అభినందనీయమని, లైన్మెన్లకు ఇటువంటి పరికరాలు ఉపయోగపడతాయని ఈ సందర్భంగా కాల్వ శేఖర్ ఇవ్వడం అభినందనీయమని తెలిపారు.
నంద్యాల పట్టణ పరిసర విద్యుత్ వినియోగదారులకు తెలియజేయనిది ఏమనగా, వర్షాకాలం మొదలైనది కావున ఎక్కడైనా విద్యుత్ స్తంభాలను తాకడము మరియు వైర్లు ఎక్కడైనా కింద పడినప్పుడు దాని దగ్గరికి పోకుండా పిల్లలను జాగ్రత్తగా చూసుకోవాలి. మరియు ఎలాంటి విద్యుత్కు సంబంధించిన సమస్య ఉన్న ఎడల మీరు ఇమీడియట్గా ఎలక్ట్రికల్ ఆఫీస్కు సంబంధించిన ఎలక్ట్రికల్ ఆఫీస్కు దాని యొక్క ఇన్ఫర్మేషన్ ఇచ్చి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని కోరుతున్నాను. ముఖ్యంగా స్కూళ్ళ దగ్గర కానీ, రద్దీ ప్రాంతాలలో కానీ ఎక్కడైనా గాలికి వానకు వైర్లు కింద పడినప్పుడు దాని దగ్గరికి పోకుండా జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నాను. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమంటే, ఈరోజు నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం తరపున నంద్యాలలో ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్న కాల్వ విజయశేఖర్, జిల్లా ఆర్యవైశ్య సంఘం ప్రధాన కార్యదర్శి అయినటువంటి విజయశేఖర్ గారు ఈరోజు నంద్యాల టౌన్లో పనిచేస్తున్న లైన్మెన్లకు, నంద్యాల మండలంలో పనిచేస్తున్న లైన్మెన్లకు దానికి సంబంధించిన టూల్ కిట్లు, అంటే సేఫ్టీగా ఎలక్ట్రికల్ వర్క్ పనిచేసేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా సేఫ్టీ కిట్స్ అరేంజ్ చేయడం జరిగింది. వారికి ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘానికి మరియు ఈ యొక్క ఖర్చు మొత్తం భరాయించినటువంటి కాలువ విజయశేఖర్ గారికి నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.